అయినా నువ్వు నేను కలిస్తే నీలాంటోడే పుడితే?
సరే స్వాతి, నీకు ఇష్టం లేకుండా నీ పైన ఎప్పుడు చేయను. స్వాతి.
హలో, చెప్పే.
రేపు మా వెడ్డింగ్ యానివర్సరీ, నువ్వు మీ ఆయన కలిసి రావాలి.
హ్మ్, ఎందుకు? నువ్వు మీ ఆయన బాగుంటారు. మా ఆయనతో బయటికి రావాలంటే సిగ్గేస్తుంది.
ఎందుకు, ఏమైంది?
హ్మ్, కాలేజ్లో ఉన్నప్పుడు ఎంతమంది అందమైన అబ్బాయిలు నా వెనకాల పడ్డారే. వాళ్ళందరినీ కాదని లాస్ట్కొస్తే ఒక నల్ల అబ్బాయిని పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు బయటికి ఎలా తీసుకురావాలి?
మరి మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు?
ఏముంది, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడని చెప్పేసి చేసుకోమన్నారు. ఏంటిది?
Divorce papers.
దేనికి?
కలిసుండి దూరంగా ఉండే బదులు విడిపోయి హ్యాపీగా ఉందాం. నీకు నన్ను భర్తగా చెప్పుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, నాకు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంక నీ ఇష్టం.
హలో నానా.
చెప్పమ్మా.
నాన్న, మేము డివోర్స్ తీసుకుందాం అనుకుంటున్నాం. నాకు కూడా తనతో కలిసి బతకడం ఇష్టం లేదు.
నువ్వు ఎవరినైతే భర్తగా చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావో ఆయనే కానీ లేకపోతే మనం ఇలా ఉండేవాళ్ళం కాదమ్మా.
ఏం మాట్లాడుతున్నావు నాన్నా?
నీ పెళ్లి చేసే టైంకి మనకి చాలా అప్పులున్నాయమ్మా. కట్నం ఇచ్చే పరిస్థితిలో కూడా లేను. అది అర్థం చేసుకుని కట్నం తీసుకోకుండా నిన్ను పెళ్లి చేసుకోవడమే కాదు, మన అప్పులన్నీ కూడా తనే తీర్చాడు. నీకు పెళ్ళైన తర్వాత అమ్మకి బాగోక ఐసీయూలో ఉంచు, అప్పుడు కూడా ఖర్చంతా తనే భరించాడు. నీకు తెలిస్తే మళ్ళీ ఎక్కడ బాధపడతావని నీతో చెప్పొద్దని అన్నాడు. పెళ్ళయ్యాక నీకు భర్తగా నువ్వు ఒప్పుకోకపోయినా మాకు మాత్రం తను ఎప్పుడూ కొడుకులానే ఉన్నాడమ్మా.
మన కోసం అంత చేసిన మనిషిని నేను ఇన్ని రోజులు ద్వేషించానా? నేను చాలా తప్పు చేశాను నాన్నా. నాకిప్పుడే తెలిసొచ్చింది. నేను మా ఆయనతో మాట్లాడతాను. నన్ను క్షమించండి. మీరు నన్ను ఎంత లవ్ చేశారో అర్థం చేసుకోలేకపోయాను. నేను మిమ్మల్ని చాలా మాట్లాడినాను, కానీ మీరు నన్ను తిరిగి ఏ రోజు ఒక్క మాట కూడా అనలేదు. మీలాంటి హస్బెండ్ నాకు దొరకడం నిజంగా నా అదృష్టం. నేను అది తెలుసుకోలేకపోయాను.
భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు సహజం, బట్ నువ్వు నాతో ప్రేమగా ఉంటే అదే చాలు.
Thank you so much అండి.